మండలంలో డ్రగ్స్ కదలికలపై సమాచారం అందుకున్న టీనాబ్ D S P Pushpan Kumar, Cyberabad S O T D C P Srinivas గారు, మన శంషాబాద్ ఎస్ఓటి టీం, తర్వాత పటాన్చెరు లోకల్ పోలీస్ ఆధ్వర్యంలో ఒక ఇంటర్స్టేట్ డ్రగ్ పెడ్లర్స్ పట్టుకోవడం జరిగింది. వీళ్ళిద్దరు కూడా రాజస్థాన్కి చెందిన బుద్ధారాం, కోసల్ రామ్ అని చెప్పేసి ఇద్దరు కూడా రాజస్థాన్ నుంచి ఇక్కడికి వలస వచ్చేసి పటాన్చెరు ఏరియాలో రైలింగ్ వర్క్ చేస్తూ ఉన్నారు. రాజస్థాన్ నుండి బాడ్మేర్ డిస్ట్రిక్ట్ నుండి ఓపియం, హెరాయిన్ ఈ రెండు డ్రగ్స్ని తీసుకొచ్చి వాళ్ళు ఇక్కడ అమ్మడానికి వాళ్ళ దగ్గర పెట్టుకోవడం పెట్టుకోవడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్, ఇంటర్స్టేట్ ఇన్ఫర్మేషన్పై టీనాబ్ వాళ్ళు, తర్వాత ఎస్ఓటి సైబరాబాద్, పటాన్చెరు సైబరాబాద్ పోలీసు అందరూ జాయింట్ ఆపరేషన్లో వాళ్ళు పట్టుకోవడం జరిగింది. బుద్ధారాం ప్రస్తుతం కస్టడీలో ఉన్నాడు. అతని ఇంటరాక్షన్ ద్వారా తెలిసిన విషయాలు ఏంటంటే, ఓపియం తర్వాత హెరాయిన్ రాజస్థాన్ నుండి వాళ్ళ ఓన్ కన్జంప్షన్ గురించి వాళ్ళకి తెలిసిన వాళ్ళకి అమ్ముకోవడం గురించి తీసుకోవడం జరిగింది. సో అతని మెయిన్ ఆ రాజస్థాన్ నుండి తీసుకొచ్చిన కోసల్ రామ్ అనే వ్యక్తి పరారులో ఉన్నారు. ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో అతను కూడా పట్టుకోవడం జరుగుతుంది. ఈ డ్రగ్స్ వాల్యూ ఇంటర్నేషనల్ మార్కెట్లో ట్వంటీ ల్యాక్స్ వర్త్ ఉంది. Opium thirty four grams, heroin eight grams recover చేయడం జరిగింది. సో ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఎస్ఓటి సైబరాబాద్, టీనాబ్, తర్వాత పటాన్చెరు లోకల్ పోలీస్ వాళ్ళకి కలిసికట్టు చేసిన ఈ ఇన్ఫర్మేషన్ కేసు తర్వాత వారందరూ కూడా మా ఎస్పీ గారి ద్వారా అందరికీ రివార్డ్స్ అంద అందజేయడం జరుగుతుంది.
తీసుకున్నా అబ్బా, ఏం చేస్తా? వీడియో కావాలంటే కూడా వీడియో తీసుకో, తీసుకుపోతున్నట్టు వీడియో తీసుకో. ప్రెస్ మీట్లో అయిపోయిందా? వర్షం పడు వర్షం పడుతుందా? అవును సార్, హెరాయిన్ సార్.